దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా ముప్పై ఐదు పదవ వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు ఎవరినైతే విమోచిస్తారో, దేవుడు ఎవరినైతే కాపాడుతాడో, బైబిల్ ఏమంటుందంటే వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకొచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారి ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోను. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క విమోచన ఆ విధంగా ఉంటుంది. దేవుడు విమోచించిన వారు నిత్యానందముతో, సంతోషముతో, ఆనందముతో, ఆనంద గానములతో వారు దేవుని సన్నిధికి వచ్చెదరు. వారి దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోను. నిజముగా రెండు విధాలుగా ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానించవచ్చు. బైబిల్ అంటుంది, ఆనందించుడి ప్రభువునందు ఆనందించుడి. దేవుని యందు ఆనందించాలని, దేవుని యందు సంతోషించాలని, ఆయన రక్షణను బట్టి స్తుతించాలని, ఆయన ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి దేవుని బిడ్డలారా కీర్తనలు పాడాలని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి మనము దేవుని యందు సంతోషిస్తున్నామా? దేవుని యందు ఆనందిస్తున్నామా? వాక్యములో ఇంకో విధంగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, దేవుడు విమోచించిన వారికి దుఃఖం ఉండదు, నిట్టూర్పు ఉండదు, వాటిని దేవుడు తీసివేస్తాడు. బైబిల్ ఏమంటుందంటే, రేపు పరలోక రాజ్యము వెళ్ళినప్పుడు ఆయన మనకు ఉన్న బాష్ప బిందువులను తుడిచివేయును అని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజముగా దేవుని బిడ్డలారా, ఆయన నమ్మిన బిడ్డలకు భూమి అందు కానీ పరలోకమందు కానీ నిత్యానందమును దేవుడు ఉంచి ఉన్నాడని సంతోష గానములతో ఆయన సన్నిధికి వచ్చేదమని వాక్యం సెలవిస్తూ ఉంది. బైబిల్ అంటా ఉంది, ఆనందించుడి ప్రభువునందు ఆనందించుడి. అటు ఆనందం దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.